హలో హాయ్ అండి, అస్సలాము అలైకుం దోస్తో. ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శీతాకాలం అండి, చాలా చలిగా ఉంది. ఈరోజు మంచి రెసిపీ చేయబోతున్నాను. చాలామంది ఫిష్ మసాలా చేయమని అడుగుతున్నారండి. కొద్దిగా లేట్ అయ్యింది. ఏంటంటే శీతాకాలం కదండి, చాలా చలిగా ఉంది. శివరాత్రి నుంచి చలిపోతుంది. మనం చేపల్లో అన్ని కూరల్లో వేసుకుని ఫిష్ మసాలా చేసుకుంటే హెల్త్కి మంచిది, వేడి పదార్థం వస్తుందండి, బాగుంటుంది. ఫిష్ కర్రీ చేయడానికి చాలామంది మసాలాల ప్యాకెట్లు కొనుక్కొని ఫిష్లో వేసుకొని చేసుకుంటున్నారు. అలా చేసుకోకూడదండి. ఇంట్లోనే మనం తయారు చేసుకుని చేసుకుంటే అది ఆరోగ్యంగా ఉంటుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలు అన్నిటికీ బాగుంటుందండి. బయట టిఫిన్లకి ఇంట్లో టిఫిన్ తేడా ఉంటుంది కదా. మన ఆయిల్ వేసుకొని చక్కగా ఏ రోజుకి ఆ రోజు వండుకొని తింటున్నాం. బయట ఆయిల్ ఏముందంటే నిలవ ఆయిల్తోనే కలిపేసి అన్నీ వండేస్తున్నారండి. అలా తినకూడదండి. ఈ మసాలాలు కూడా అలాగే మనం తయారు చేసుకొని ఇంట్లోనే మన కూరల్లో వేసుకుంటే ఫిష్లోని వేసుకుని వండుకుంటే బాగుంటుందండి. అందుకే మీకు చెప్తున్నాను. ఫిష్ మసాలా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఫిష్ మసాలా కోసం తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలో మీకు చూపిస్తాను. దేఖోజీ, ధనియాలు 50 గ్రాములండి, జీలకర్ర 45 గ్రాములండి, సోప్ అండి 15 గ్రాములండి. మనం దీన్ని వేయించుకోవాలండి లైట్గా, ఎక్కువగానే మేడకూడదు, చేదు వచ్చేస్తుందండి మసాలా. మనం ఈ మసాలాలు వేయించుకొని ఒక డబ్బాలో, పొడి డబ్బాలో వేసుకొని స్పూన్ పెట్టుకోవాలండి. చేతులు వేయకుండా కానీ స్పూన్తో వేసుకుంటే తడి తగలకుండా కానీ ఎన్ని నెలలైనా ఉంటుందండి, ఇది ఏం పాడవదు. వేగిందండి, చాలా 5 నిమిషాలు వేగిందండి. ఇలా వేగితే చాలండి, ఎక్కువగా వేగకూడదు, చేదు వాసన వస్తుంది. మనకు 5 నిమిషాలు చేసుకుంటే చాలండి. చల్లారనిచ్చాకండి గ్రైండ్ చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. చూసారా, ఇలా వేగాలండి. ఒక్క గింజ కూడా మాడలేదు, దోరగా వేయించుకున్నాను. ఇలాగే వేయించాలండి. ఇదిగోండి ధనియా, జీరా, సోప్, ఈ మూడు మనం మిక్సీ చేసుకోవాలండి. అయిపోయిందండి. ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా కమ్మటి వాసన కూడా వస్తుంది.
ఇది అజ్వాన్ అండి, అంటే వాము 25 గ్రాములండి. ఇది ఫ్రై చేయక్కర్లేదండి, ఇలా మామూలుగా డైరెక్ట్గా మిక్సీలో వేసేసుకోవాలి. 25 గ్రాములండి మెంతులు, రాయ అంటే ఆవాలు 30 గ్రామ్స్ అండి. ఇది దీనికి వేయించక్కర్లేదండి, మామూలుగానే మిక్సీ కొట్టుకోవాలి. ఇదిగోండి మిక్సీ కొట్టుకున్న పౌడర్ అండి. ఇది ఇలా చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ అయిపోయిందండి. ఇదిగో ఇందులో మనం ఇందులో వేసుకోవాలి. అయిపోయిందండి. బా మంచి స్మెల్ వస్తుంది. తెల్ల మిరియాలండి మనం మిక్సీ చేసుకున్నామండి. ఇది 20 గ్రాములండి. మనం ఇందులో కలుపుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ అండి 25 గ్రాములు ఇందులో మనం కలుపుకోవాలండి. ఎండుమిరపకాయలు కొంచెం వేయించి రోస్ట్ చేసి ఇందులో కలుపుకున్నాను. చాలా సులువే అండి, ఇది పెద్ద పని ఏం కాదు. అన్నీ వేసుకుంటేనే ఈ మసాలా బాగుంటుందండి. నల్ల మిరియాలు పౌడరు ఇంట్లో గ్రైండ్ చేసుకున్నామండి. ఇది 30 గ్రాములండి. ఆల్రెడీ బిర్యానీ మసాలా కోసం మీకు నిమ్మకాయ పౌడర్ చూపించాను కదా, బిర్యానీ మసాలా కలిపాను. అదే మనం ఫిష్ మసాలాకి తయారు చేసుకొని కలుపుకుంటున్నామండి. 20 గ్రాములండి. కారం అండి 45 గ్రాములండి. ఇది ఇందులో కలుపుకోవాలండి మనం. అప్పుడు మసాలా టేస్టీగా ఉంటుంది. పసుపు అండి 20 గ్రాములండి. హోల్ మసాలా 20 గ్రాములండి. ఇవన్నీ మిక్సీ చేసుకొని కొంచెం వేయించుకొని మిక్సీ చేసుకుని ఇందులో మనం కలుపుకోవాలండి. పువ్వు అండి, జాపత్రి, జాజికాయ, ఇలాచి, లవంగ్, పట్ట, బిర్యానీ ఆకులు ఇవన్నీ మనం కొంచెం దోరగా వేయించుకొని మిక్సీ చేసుకోవాలి. నల్ల మిరియాలు పౌడర్ ఇందులో కలుపుకున్నామండి. ఈ దీంట్లో ఇప్పుడు ఇందులో 10 వేసాను నేను, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆల్రెడీ 4 వేసి 10 వేసానండి నేను, అంతే, అంతకని ఏం కాదు.
ఇదిగోండి, మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, పౌడర్ అయిపోయింది. ఇదిగోండి, మనం ఇందులో కలుపుకుంటున్నాం. హ్యాండ్ గ్లౌజ్ తొడుక్కున్నాను కదా, ఇందులో మనం కలుపుకుందామని. బిస్మిల్లా. బయట ఫిష్ మసాలా వాడకండి, మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆరోగ్యానికి, ఒంటికి అన్నిటికీ మంచిది. అది తయారు చేసుకుని ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకోండి, నిలవ ఉంటుంది మీకు. ఎవరొచ్చినా మనం గబగబా మసాలా చేసుకోకుండా కానీ వేసుకొని కలుపుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. మేము ఇలాగే చేసుకుంటామండి. అయినా ఫ్రై అయినా ఇది వేసుకొని మనం చేసుకుంటే చాలా కర్రీ బాగుంటుందండి. చూసారా ఎంత బాగొచ్చిందో. ఏదైనా ఓపికగా చేసుకోవాలండి, చేసుకుంటే ఏదైనా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మా అమ్మగారు వాళ్ళు ఉన్నప్పుడు డబ్బాలో వేసుకొని అలా పెట్టుకొని కూరలో కలిపేవారండి. ఇప్పుడు అలా కాకుండా కానీ అప్పటికప్పుడు మనం దంచుకొని వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. అలాగా వేసుకుంటున్నారులేండి చాలామంది, పర్వాలేదు. మనం ఏంటంటే అప్పటికప్పుడు వేసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పాను. పచ్చి మసాలా బాగా కలిసిపోయింది. ఫిష్ కర్రీ చేసుకున్నప్పుడు కానీ మనం ఫ్రై చేసుకున్న, ఈరు వండుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది పౌడర్ మీరు ఎంత కావాలో అది చేసుకోండి, ఇంకా ఏం వేయకండి. ఇది వేస్తే ఒకటి చాలు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పౌడర్, ఇంకా గరం మసాలాలు అవి అన్నీ వేయకండి. అన్నీ వేసి చేసిన పౌడర్ ఇది. ఇది ఒకటి వేస్తే చాలు. అన్నీ ఆల్రెడీ అన్నీ కలిపేసిన మసాలా అండి. 380 గ్రాములు వచ్చిందండి పౌడర్ ఇది. అంతా అన్ని సామాన్లు కలుపుకుంటే 380 గ్రాములు పౌడర్ అయిందండి. బయట మసాలా కొనుక్కోకండి, ఇంట్లో చేసుకోండి, ఇంట్లో తినండి, ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చేయాలి కదా. కొత్తగా చూసే వాళ్ళందరూ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. మా వీడియోలు ఇంకా ముందు ముందు సాగాలని కోరుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ అయినా నాకు తోడుండి మీరందరూ నాకు ముందుకి సాగించాలి. అంతవరకు నమస్తే అమ్మ. అస్సలాము అలైకుం.